అమ్మా, ఇది కదా వ్యూ అంటే. ఏంటి ఆపలా మూడో లేక్ దగ్గర వెళ్ళడం చూస్తానికి ఈజీగా కనపడుతుంది కానీ వెళ్ళడం కొంచెం కష్టమే. బట్ అయినా ట్రై చేద్దాం, జారిందంటే ఇంకంతే. చెప్తున్నా, మీరెవరూ ఇట్లా సాహసం చేయొద్దండి, రిస్కే కొంచెం. మీకు వీడియోలో చూస్తానికి తేలిగ్గా కనిపించవచ్చు. అమ్మ చెయ్యి పెడుతున్నా చాలా షార్ప్గా ఉంది చూసారా, జాగ్రత్తగా ఉండాలి. అంటే మామూలు రాయి మీద దెబ్బ తగిలేదానికన్నా దీని మీద కొంచెం దెబ్బ ఎక్కువ తగిలిద్ది. వా, ఇంకింత మించి ముందరకు వద్దులే అండి, రిస్క్ అర్థమైపోతుంది. ఇవన్నీ దాటుకొని వెళ్ళడం కొంచెం వెళ్దామా? రిస్క్ అని నువ్వే అంటావు, నువ్వే వెళ్తానంటావు, చాలా కష్టమే అండి రావడం. చూడండి ఎంత దూరం వచ్చాను. అసలు ఇక్కడ పాములు ఉంటాయి అంటారా? అదిగోండి వచ్చేసా. మొత్తానికి ఈ రాముడు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. వచ్చి అలా వాటర్ని టచ్ చేసి వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇటే వెళ్ళాలంటే ఎంత లేదన్నా ఒక ఇరవై ఇరవై నిమిషాలు పట్టిద్ది. కొంచెం చూసుకొని వెళ్ళాలి. ఆల్టర్నేట్ వే, ఇది షార్ట్ కట్లా ఉంది, ఇటు వెళ్ళిపోదాం. ఏ ఒక్క రాయి పైనుంచి కింద జారిపడినా మనం చేస్తాం. మొత్తానికి వెళ్ళొచ్చేసా. ఇప్పుడు లేక్ నెంబర్ ఫోర్ దగ్గరికి. దూరం నుంచి చూడండి, బాగుంది చూస్తానికి.